హలో అందరికీ, ఏంటా ఈ లడ్డూలు చూడ్డానికి ఆకర్షణీయంగా లేవు అనుకుంటున్నారా? ఫుడ్ కలర్ వేయలేదు. ఆకర్షణీయత కంటే కూడా ఆరోగ్యం ముఖ్యం కదా, ఏమంటారు? గోధుమ రవ్వ లడ్డూలు తక్కువ టైంలో తక్కువ పదార్థాలతో రుచిగా చేసేయచ్చు. ఎలానో చూసేద్దామా? కొత్తగా ఛానల్ని చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. స్టవ్ ఆన్ చేసి బాండీలోకి రెండు టేబుల్ స్పూన్లు నెయ్యి, వన్ కప్ గోధుమ రవ్వ వేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి కంప్లీట్గా ఫ్రై అయితే కలర్ చేంజ్ అవుతాయి, మంచి స్మెల్ కూడా వస్తుంది. రవ్వను పక్కన పెట్టేసి అదే బాండీలో వన్ కప్ గోధుమ రవ్వకి మూడు కప్పులు నీళ్ళను వేసుకొని మరిగించుకోవాలి. మరిగేటప్పుడు ఫ్రై చేసి పెట్టుకున్న గోధుమ రవ్వను వేసి ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసి ఈ రవ్వ దగ్గర పడే వరకు ఉంచాలి. రవ్వ దగ్గర పడి పూర్తిగా ఉడికిన తర్వాత ఇందులోకి వన్ కప్ గోధుమ రవ్వకి ముప్పావు కప్పు బెల్లం వేసినాను. మీరు పంచదార అయినా వేసుకోవచ్చు. యాలుక్కాయల పొడి, కొద్దిగా నెయ్యి వేసి ఒకసారి కలిపేసుకోండి. ఇది ఇంకా కొంచెం దగ్గర పడాలి లడ్డూలు కలపడానికి వీలుగా. ఇప్పుడు ఇది మీడియం ఫ్లేమ్లోనే కలుపుతూ ఉండండి. చూసారు కదా, దగ్గర పడింది. ఇప్పుడు స్టవ్ ఆపేసి దీన్ని కొంచెం చల్లారనివ్వండి. చేతికి నూనె రాసుకుంటే చేతికి అంటకుండా ఉంటుంది లడ్డూలు చుట్టేటప్పుడు. ఇలా లడ్డూలా చుట్టేసుకొని మీ దగ్గర ఉంటే కనుక జీడిపప్పులు పెట్టుకోండి. ఇంతేనండి, సింపుల్గా చేసేయచ్చు. రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Bye.